మన తెలుగు వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు. మరి ఎక్కడ కలవాలి రేపు నేను?
ఏడిది దుర్గాబడి.
ఒకరోజు తరువాత ఆ నాగరత్నమ్మ చెప్పిన గుడికి గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. హిందూ టెంపుల్, శ్రీ శ్రీ దుర్గా బారీ టెంపుల్ అండి. ఇక్కడ ఏంటో మరి భోజనాలు అయితే పెడుతున్నారు, సేమ్ మన సైడ్ లాగే పెడుతున్నారు. ఒకసారి ఇంకా ఆ దేవుణ్ణి కూడా చూపించేస్తే, నాగరత్నం అమ్మ అయితే ఇంకా రాలేదు ఇక్కడికి. భోజనాల్లో నేను కూడా వెళ్ళిపోతే పోయిద్దాము. ఇక్కడ కూడా మన సైడ్ లాగే ఆ వెనకమాల నుంచోవడం అనమాట. ఆలు ఓకే, ఇక్కడ కూడా ఆలూనే అంటారనమాట బంగాళదుంపలు. ఇక్కడ అన్నం చేత్తో పెడుతున్నారు. Okay, thank you. ఏంటి సాంబార్ ఇది? రైసు బాగా లావు ఉన్నాయి, స్టోర్ బియ్యం లాగా. అరే మన సాంబార్ ఉన్నట్టే ఉందండి. అలాగే పప్పు వేసారు, ఈ టమాటా, ఇదేదో టమాటా కర్రీ ఇది ఒకటి వేసారు. ఈ పప్పు ఎలా ఉందో చూద్దాం. తోటకూర పప్పులా ఉంది. ఉప్పు లేదు, కారం లేదు, జస్ట్ సప్పడి పప్పు ఎలా ఉంటుందో అలా ఉందండి. మరి బంగాళదుంప బంగాళదుంప కూడా అంతే ఉందండి. ఇప్పుడు ఇది చిక్కుడుకాయ కూరలా ఉంది. దీంట్లో కొంచెం వేసారు లైట్గా ఉప్పు కారం. ఇంకా చాలా అయిపోయింది. కడుపు అయితే నిండింది. కానీ ఏది నాగరత్నం ఏది? నీకు వంద సంవత్సరాలు అమ్మా నాగరత్నమ్మ. తినేసాను,
అవునా?
మీరు కూడా తినేసేయండి.
పెడతారు.
ఇప్పుడే ఒక షాకింగ్ నిజం తెలిసింది. ఇప్పుడు నేను తింది దేవుడి భోజనాలు కాదండి, అది ఇక్కడ ఎవరో చనిపోయారంట, దానికి సంబంధించి భోజనాలంట. ఇప్పుడే ఇంకో తెలుగు ఆవిడని కలిశాను. బాగున్నారమ్మా?
ఆ, బాగున్నా.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఆ, ఇక్కడ కొమ్మునీలోనే కారీలో వదిలొచ్చు తమిళ్.
తమిళ్ వచ్చా మీకు?
ఆ, తమిళ్.
తెలుగు మర్చిపోయారు.
ఆ.
ఎంత దౌర్భాగ్యం పట్టిందండి. మీరు చెప్పండి.
ఓ నువ్వు చెప్పు.
వెళ్ళొస్తాను.
ఏంటి అంత కష్టంగా చెప్తున్నారు తెలుగు భాష?
ఒక మాట రెండు మాటలే తెలుసును.
అమ్మా దుర్గమ్మ, నీకు ఇదేమైనా న్యాయమా చెప్పు? మా తెలుగు వాళ్ళకి తెలుగు రాకుండా చేశారు కదమ్మా. నాకు తెలుగు భాష అంటే చాలా ఇష్టం అండి. ఎవరైనా తెలుగు మాట్లాడకపోతే వాళ్ళు తెలుగులో ఏంటి భలే కోపం వచ్చేస్తుంది నాకు. అదొకటి, తెలుగు భాష అంతరించిపోతుంది వేరే దేశాల్లో. తమిళ్ మాత్రం చక్కగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళైనా తెలుగు మాట్లాడతారా మనం వెళ్ళే దగ్గర?
ఆ, తెలుగు బాగా మాట్లాడతారు.
పర్లేదులే, అదే సంతోషం నాకు. ఇక్కడి నుంచి అసలైన ప్రయాణం మొదలవుతుంది. తెలుగు వారిని ఈ మయన్మార్ దేశంలో వెతుక్కుంటూ ఈ నాగరత్నమ్మ సహాయంతో ఎంతమందిని కలిశానో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు ఈ వీడియో మీరు చూస్తున్నారంటే ఆల్రెడీ మన తెలుగు వారందరినీ సక్సెస్ఫుల్ గా కలిశానని అర్థం. దాని యొక్క పూర్తి వీడియో చూడాలి అనుకుంటే నా పేరు కింద ఉన్న లింక్ క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.